ఈరోజు ఈ కార్యక్రమంలో మంత్రి పొన్నం ప్రభాకర్ గారు కావచ్చు, అలానే స్థానిక కార్పొరేటర్ సిఎన్ రెడ్డి కావచ్చు, లేకపోతే కార్పొరేట్ వివిధ కార్పొరేషన్ చైర్మన్లు సభలో మాట్లాడడం జరిగింది. అది కేవలం అధికారిక సభ, ఒక గవర్నమెంట్ అఫీషియల్ సభలాగా లేదు, కేవలం ఏదో కాంగ్రెస్ పార్టీ సభలాగా వాళ్ళు మాట్లాడడం జరిగింది. ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. ఎందుకంటే గత పది సంవత్సరాలుగా ఏ ఒక్కరికి కూడా బీఆర్ఎస్ ప్రభుత్వము ఒక రేషన్ కార్డు కూడా అందించలేదు అని వాళ్ళు చెప్పినది అసత్యం. ఎందుకంటే సుమారు తొమ్మిది లక్షల అరవై ఎనిమిది వేల రేషన్ కార్డులు పబ్లిక్ యావత్ రాష్ట్రం అంతా కూడా అప్లై చేసుకుంటే అందులో ఆరు లక్షల ముప్పై తొమ్మిది వేల మందికి మనం గత పది గత ప్రభుత్వం పది సంవత్సరాల కాలంలో మేము ఇవ్వడం జరిగింది. అది అందుకున్న పబ్లిక్ జనాలు ఆ జనాలందరికీ కూడా తెలుసు. అది ప్రతి ఒక్కళ్ళు కూడా ఏదైతే సంక్షేమం తీసుకున్నారో బీఆర్ఎస్ పార్టీ నుంచి కానీ బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు సంక్షేమం అందుకున్న ప్రజలకి తెలుసు. కాబట్టి మీ అందరూ ఇలా అసత్యంగా అధికారుల సమక్షంలో నా మా బాధ అంతా ఏంటంటే డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు ఉన్నారు, సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళ అధికారిక అధికారుల సమక్షంలో వాళ్ళు ఇలా అసత్యాలు చెప్పడం అనేది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. ఈరోజు కేవలం జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో రానున్న ఉప ఎన్నిక ఉంది అనే ఉద్దేశంతో ఇంతమంది కార్పొరేషన్ చైర్మన్లు, సంబంధం లేని వాళ్ళు, జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి సంబంధం లేని వాళ్ళందరూ కూడా ఈరోజు కార్యక్రమంలో హాజరై వాళ్ళందరూ మాట్లాడడం అనేది కరెక్ట్ అయిన విషయంలాగా మాకు అనిపించట్లేదు. కాబట్టి ప్రజలందరికీ కూడా నిజాలు నిజాలు తెలుసు, ఎవరు అందించారు, ఎవరు ఇవ్వాలి, ఎవరు ఇస్తున్నారు, ఎవరు ఇవ్వట్లేదు అనేది కూడా ప్రజలకు తెలుసు. ఈరోజు ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు కాంగ్రెస్ పాలనలో.
ఎలాంటి ఇబ్బందులు పడుతుంది?
ఈరోజు కాంగ్రెస్ పాలనలో ప్రజలు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు ఏదైతే గతంలో మనం ఏదైతే నీళ్లు నిధులు నిధులు నియామకాలు అని చెప్పి మనం తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి కొట్లాడి తెచ్చుకున్నామో అవే నీళ్ల కోసము అదే ఇబ్బందులు మళ్ళీ ఈరోజు ప్రజలు ఇబ్బంది పాలు పడుతున్నారు. ఎందుకంటే ఇదే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో నీళ్ళ సమస్య ఉంది, సివరేజ్ సమస్యలు ఉన్నాయి, అలాగే రోడ్లు ఏదైతే నూతనంగా రోడ్లు కావాల్సిన విషయాలు కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా పట్టించుకోకుండా కేవలము వాళ్ళు ఏదో మేము ఆరు గ్యారంటీల పేరుతో ఆరు ఆరు నాలుగు వందల ఇరవై హామీలు మేము అమల్లోకి తీసుకొచ్చేస్తామని చెప్పి అన్ని అసత్య ప్రచారాలు చేస్తున్నారు. కాబట్టి ఈరోజు వాళ్ళు ఏదైతే హామీలు ఇచ్చారో ఫ్రీ కరెంట్ రెండు వందల యూనిట్ల ఫ్రీ ఫ్రీ కరెంట్ ఇస్తున్నామని చెప్పి ఈరోజు సభ మీద పొన్నం ప్రభాకర్ గారు చెప్ప చెప్పడం జరిగింది. ఈరోజు ఎవరికి కూడా ఫ్రీ కరెంట్ ఉచిత ఉచిత విద్యుత్ అనేది అందట్లేదు. అలాగే ఐదు వందల రూపాయల సిలిండర్ రూ సిలిండర్ రూ ఇస్తా అని చెప్పారు, అది కూడా ఎవరికి కూడా అందట్లేదు. మహిళాభివృద్ధి రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళాభివృద్ధి ఇస్తా అన్నారు. విచిత్రం ఏంటంటే దాని బడ్జెట్ బడ్జెట్లో కూడా పెట్ట పెట్టని ఈ సందర్భాలు కనిపిస్తూ ఉన్నాయి. అలాగే కళ్యాణ లక్ష్మి షాది ముబారక్తో తులం బంగారం ఇస్తా అన్నారు, అది కూడా ఇవ్వలేదు. ఈరోజు ప్రజలకి అర్థమవుతుంది, ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు కేవలం ఉప ఎన్నికలు ఉన్నాయన్న ఉద్దేశంతో ఇంతమంది వచ్చి ఏదో అసత్యాలు చెప్పినంత మాత్రాన ప్రజలు మీ మాట వినటానికి తయా రెడీగా లేరు. ప్రజలకి నిజానిజాలు తెలుసు. ప్రజలు అందరూ కేసీఆర్ గారి ప్రభుత్వం తిరిగి రావాలని కోరుకుంటున్నారు. యావత్ రాష్ట్రం అంతా కూడా ఈరోజు ఉప ఎన్నిక పెడితే మళ్ళీ కే మళ్ళీ కేసీఆర్ గారి ప్రభుత్వము పాలనలోకి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా నేను మరోసారి తెలియజేస్తూ, ఈ అసత్య ప్రచారాలు మానేసి ఏదైతే వాళ్ళు నాలుగు వందల ఇరవై హామీలు ఇస్తా అన్నారో, ఆరు గ్యారంటీల పేరు మీద నాలుగు వందల ఇరవై హామీలు ఇస్తా అన్నారో అది ముందు నెరవేర్చడానికి ప్రయత్నించండి. అభివృద్ధి మీద కాన్సన్ట్రేట్ చేయవలసిందిగా స్థానిక మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి కానీ, స్థానిక ఉన్న కార్పొరేషన్ చైర్మన్స్ కానీ ఎవరికైనా కూడా నేను విన్నపిస్తున్నాను.
రైట్
పేరు వినిపిస్తూ ఉంది, మీరు కూడా అధిష్టానానికి టికెట్ కోరాలని అది.
ఆశిస్తున్నారని చెప్పేసి.
ఆశించడం అనేది తప్పు కాదు. ప్రజాస్వామ్యంలో నెక్స్ట్ ఉన్నత పదవులు ఆశించేది ప్రతి ఒక్కరికి హక్కు ఉంటుంది. కాబట్టి అధిష్టానం అలానే అధిష్టానాన్ని మేమేం అడగలేదు, కానీ అధిష్టానం అవకాశం ఇస్తే తప్పకుండా నిలబడడానికి ప్రయత్నిస్తా. జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా అండగా ఉండడానికి ప్రయత్నిస్తాను. అలాగే పార్టీ అలానే పార్టీ ఎవరికి ఇచ్చినా కూడా మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఎవరికి ఇస్తే బాగుంటుంది? మాగంటి ఎవరి మీ భార్యకి ఇస్తే బాగుంటుందా, లేకపోతే వజ్రనాథ్ అనేది ఇప్పుడు పేరు వినిపిస్తుంది, వజ్రనాథ్ వాళ్ళ అన్నయ్య అని.
డెఫినెట్గా అండి, మాగంటి గోపి మాగంటి గోపీనాథ్ గారి కుటుంబ సభ్యుల్లో ఎవరికి ఇచ్చినా కూడా మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే మాగంటి మాగంటి గోపీనాథ్ గారు లేకపోతే మేము లేము. కార్పొరేటర్స్గా మాకు అవకాశం ఇచ్చింది మాగంటి గోపీనాథ్ గారు. కాబట్టి వారు లేకుండా మేము ఈరోజు ఈ స్థానంలో కూర్చొని మీ ముందు మాట్లాడుతున్నామంటే దానికి ప్రధానమైన కారణం గోపీనాథ్ గారు. కాబట్టి వారు లేని లోటు డెఫినెట్గా నియోజకవర్గంలో నియోజకవర్గ ప్రజల్లో ఉంది. అలాగే ప్రత్యక్ష ప్రత్యక్షంగా నాకు మాకు మా కుటుంబ సభ్యులకు కూడా ఉంది. కాబట్టి డెఫినెట్గా మాగంటి గారి కుటుంబ సభ్యులకే అవకాశం ఇస్తే వాళ్ళు వాళ్ళతో కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం.
మీ మీకు వేరే పార్టీ టికెట్ ఇస్తా అంటే కూడా వెళ్తారా మరి?
లేదండి, డెఫినెట్గా నో. Because నా ఈ పార్టీ అవకాశం ఇచ్చి ఈ పార్టీ గుర్తు మీద నేను గెలవడం జరిగింది. ఈ పార్టీ ఈ అవకాశం ఇచ్చి కార్పొరేటర్గా నాకు ఈ అవకాశం వచ్చి ప్రజల్లో ఇంత గుర్తింపు రావడానికి కారణమైన పార్టీ ఇది. కాబట్టి తల్లి లాంటి పార్టీని వదులుకోవడానికి నేను సిద్ధంగా లేను.
రైట్ ఓకే.